Welcome back to our JH TV channel. ఎవరైతే మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో భాగంగా అందరికీ నమస్కారం అండి. కొన్ని రోజులు గ్యాప్ తర్వాత మీ ముందుకు వచ్చాము. కొన్ని అనివార్య కారణాల వల్ల వీడియోస్ చేయలేకపోయాము. ఈరోజు మెయిన్గా వీడియోలో భాగంగా jr. ntr యొక్క అప్డేట్ గురించి మీ ముందుకు వచ్చాము. jr. ntr ప్రస్తుతము వార్ 2 సినిమాతో బాలీవుడ్లో బిజీగా ఉండటం మనము ఈ మధ్యకాలంలో చూస్తున్నాము. దాని తర్వాత ప్రశాంత్ నీల్ మూవీతో కూడా చర్చలు కొనసాగుతున్నాయి. ఎప్పుడు రిలీజు మరియు ఎప్పుడు దాదాపు ఫిబ్రవరిలో షూటింగ్ స్టార్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క బిజీ షెడ్యూల్లో jr. ntr ఈరోజు కౌశిక్ అనేటువంటి ఒక అభిమానికి అప్పుడు దాదాపు ఒక 5 నెలల క్రితము వాళ్ళ ఇంటికి వెళ్ళి తన యొక్క ఆరోగ్యం గురించి మరియు స్వతహాగా అభిమాని అయినటువంటి కౌశిక్ jr. NTRని చూడాలి అని ఆ రోజు కోరుకున్నప్పుడు jr. ntr వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మగారు మరియు కౌశిక్ని కలిసి భరోసా ఇచ్చారు. నీకు ఆరోగ్యము వెంటనే కుదుట పడుతుంది, ఏదైనా భవిష్యత్తులో ఏమన్నా నీకు ప్రాబ్లం వచ్చినా సరే నేను ఆదుకుంటాను అనేటువంటి ధోరణిలో jr. ntr వాళ్ళకి హామీ ఇవ్వటం జరిగింది. ఈ హామీలో భాగంగా ఈరోజు కూడా అక్కడికి వెళ్ళి ఏదైతే అతని యొక్క హాస్పిటల్ ఖర్చుల యొక్క విషయంలో వాళ్ళు కొంచెము బాధపడుతున్నారు అనేటువంటి విషయాన్ని తమ యొక్క మేనేజర్స్ ద్వారా కానీ లేకపోతే కొంతమంది సహచరుల ద్వారా కానీ తెలుసుకున్నటువంటి jr. ntr విషయంలో వెంటనే వెళ్ళి ఆ న్యూస్ తెలిసినటువంటి 24 గంటల లోపలనే వాళ్ళకి సహాయం చేసి హాస్పిటల్ను ఎంతైతే ఖర్చు అయిందో ఆ యొక్క ఖర్చును మొత్తాన్ని భరించి వాళ్ళని అక్కడ పే చేయటం జరిగింది. ఈ యొక్క విషయంలో ఏదైతే కౌశిక్ అనేటువంటి అబ్బాయికి అయినటువంటి ఖర్చులు మొత్తాన్ని కూడా భరించడం వలన కౌశిక్ ఆరోగ్యంగా ఉండి బయటికి రావడం జరిగిందని వాళ్ళ యొక్క అమ్మగారు చెప్పడం జరిగింది. అంతకుముందు ఈ విషయంలో jr. ntr సానుకూలంగా వాళ్ళతో మాట్లాడటము మరియు భరోసా కలిగించటము అనేటువంటి అన్ని విషయాలు మనం అప్పుడు చూసాము. దాని తర్వాత ఈ మధ్య కాలంలో మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి అప్పుడు jr. ntr గారు వచ్చారు. మరియు ఈ మధ్యకాలంలో కొంచెం అంటే అప్పుడు రావటమే కానీ ఈ మధ్యకాలంలో కొంచెం ఆ యొక్క షూటింగ్స్ బిజీ ఉండటం వల్ల కొంచెం కాన్సన్ట్రేషన్ తగ్గిందనేటువంటి విషయం తన యొక్క పాత్రికేయ మిత్రులు మరియు ఆమె పంచుకోవడం జరిగింది. ఈ యొక్క వీడియోని చూసినటువంటి jr. ntr వెంటనే 24 గంటల్లో ఆ విషయాన్ని వాళ్ళ యొక్క సిచ్యువేషన్ని తెలుసుకొని క్లియర్ చేసి తమ యొక్క పెద్ద మనిషిని చాటుకున్నాడు అనేటువంటి విషయం తెలుసుకొని అనేటువంటిది మనము 100% మెచ్చుకోదగినటువంటి విషయం అని కూడా మనము చెప్పవచ్చు. ఇంకా చూసినట్లయితే షూటింగ్లో అంత బిజీలో ఉండి కూడా ఈ యొక్క విషయాన్ని తెలుసుకున్నటువంటి jr. ntr కౌశిక్ని హుటాహుటిన హాస్పిటల్కి వెళ్ళి తన యొక్క హాస్పిటల్కి అయ్యేటువంటి ఖర్చులు మొత్తాన్ని భరించి ఈ యొక్క కౌశిక్ని సేఫ్ జోన్లోకి తీసుకురావడంలో ఈ యొక్క jr. ntr పాత్ర కీలకము అనేటువంటిది. అంటే ఆ యొక్క విషయంలో అతని యొక్క సహాయాన్ని చేయటం అనేటువంటిది ఎంతో అభినందనీయమైనటువంటి విషయము అని చెప్పవచ్చు. ఇదే విషయంలో కూడా ప్రస్తుతము కొన్ని విషయాలలో అల్లు అర్జును ఈ విషయంలో కొంత నెగ్లిజెన్సీ చేయటం వల్ల కొంత పరిణామాలను ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎదుర్కొన్నటువంటి విషయము మనము చూస్తూనే ఉన్నాము. ఈ యొక్క పరిస్థితుల నడుమ jr. ntr తన యొక్క అభిమానికి చేసినటువంటి సహాయము ఎంతటి యొక్క సహాయాన్ని ఆపత్కాలంలో ఆదుకున్నటువంటి ఈ సహాయము తప్పనిసరిగా మెచ్చుకోదగినటువంటి విషయము. ఈ యొక్క jr. ntr చేసినటువంటి సహాయంతో కౌశిక్ హాస్పిటల్ యొక్క బిల్లులు పే చేయటం వలన వెంటనే రికవర్ కావడం అనేటువంటిది ఎంతో సంతోషకరమైనటువంటి విషయంగా మనము చెప్పవచ్చు. ఏదేమైనా సరే తమ యొక్క అభిమానాన్ని చాటుకున్నటువంటి మరియు తమ యొక్క అభిమాని కోసము చేసినటువంటి సహాయము అనేటువంటిది మనము తప్పనిసరిగా మెచ్చుకోదగినటువంటి విషయంగా మనము చెప్పవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you and all.